Welcome to M E News. మాజీ మంత్రి చింతకాయల అయ్యన్న పాత్రుడు కుమారుడు చింతకాయల విజయ్పై నర్సీపట్నం ఎన్నికల రిటర్నింగ్ అధికారి ఆర్డీఓ జయరాముకు ఫిర్యాదు చేసిన పెట్ల ఉమాశంకర్ గణేష్. నాతవరం మండలం కోటమ్మ తల్లి గుడి వద్ద చింతకాయల విజయ్ మరియు మండల పార్టీ నాయకులు కలిసి డబ్బులు పంపిణీ చేస్తుండగా స్క్వాడ్కు కంప్లైంట్ ఇవ్వగా స్క్వాడ్ వచ్చి వీడియో తీస్తున్నప్పుడు పొలాల్లోంచి పారిపోయి కారులో ఎక్కి వెళ్ళిపోయిన చింతకాయల విజయ్ అని దీనిపైన తగు చర్యలు తీసుకోవాలని ఈ రోజు ఆర్డీఓ జయరామ్కి ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ ఆధ్వర్యంలో ఫిర్యాదు చేయడం జరిగింది. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to M E News.
ఈరోజు నాతవరం గ్రామంలో కోటమ్మ తల్లి ఆ ప్రాంగణంలో ఎటువంటి అనుమతులు లేకుండా ఎన్నికల నిబంధనలకు విరుద్ధంగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయిన చింతకాయల అయ్యన్న పాత్రుడు కుమారుడు చింతకాయల విజయ్ అనే ఒక మరుగుజ్జు పాత్రుడు అక్క అక్కడ టీడీపీ నాయకులతో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయడమే కాకుండా డబ్బులు పంపిణీ కార్యక్రమం చేస్తున్నాడు. అది తెలుసుకున్న మా పార్టీ అధ్యక్షులు అక్కడ వెంటనే అక్కడ ఉన్న ఎన్నికల అధికారులు ఫిర్యాదు చేయగా వెంటనే అక్కడి నుంచి ఎన్నికల సంబంధించిన స్క్వాడ్ వెళ్ళి వీడియోలు కూడా తీయడం జరిగింది. వీడియోలు తీస్తుండగా ఏదైతే ఈ మరుగుజ్జు పాత్రుడు ఉన్నాడో మరి వీడియోలకి దొరకకుండా మరి పరిగెత్తుకునే ప్రదేశాన్ని వారందరూ కూడా చూడడం జరిగింది. ఒకటే అడుగుతున్నా, ఈరోజు పరిగెత్తాల్సిన అవసరం ఏంటా అంటున్నాను నేను. ఈరోజు అక్కడే ఉండి ఏం చేస్తున్నావు చెప్పాలి కదా నువ్వు. నువ్వు పెద్ద వీరుణ్ణి, సూర్యుడిని, ధీరుణ్ణి, కార్యకర్తలకు అండగా ఉంటాను, రాత్రి పన్నెండు గంటలకు వచ్చినా బయటకు వస్తానని చెప్పి బిల్డప్లు ఇస్తావు కదా నువ్వు, ఎందుకు పారిపోవాలి? అక్కడున్న తోటి నాయకుల్ని కార్యకర్తలను వదిలి ఆ పక్కనున్న మళ్ళీలోంచి పరిగెడుతున్నాడంట. అదృష్టం ఏంటంటే ఈరోజు ఆయన పరిగెడుతున్న మళ్ళీలో పామాయిల్కి సంబంధించి మూడేసి అడుగులు గొయ్యలు తీసుకున్నాయి. అక్కడ తప్పించుకుని వెళ్ళాడు కానీ ప్రమాద సాధ్యంలో పడితే మూడు అడుగులు లోపల పడితే రెండు అడుగులు ఉంటాడు ఈయన, ఎవరికి కనిపించడు. అంటే త్రుటిలో తప్పించుకున్నాడు ఈరోజు ఆ ప్రమాదం నుండి. అయితే ఒకటే అడుగుతున్నా మీ అందరి ద్వారా, ఈరోజు ఎంతో బిల్డప్లు ఇస్తూ రాజ్యాంగం మాకు తెలుసు, యాక్ట్లు తెలుసు, కార్యకర్తలకు అండగా ఉంటాను, పెద్ద పెద్ద బిల్డప్లు ఇచ్చి పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడే. ఈరోజు టీడీపీ కార్యకర్తల్ని నాయకులు వదిలి ఎందుకు పోయా ఉంటున్నాను. అందరికీ తెలుసు, పిరిగోడం తెలుసు, పెద్ద పెద్ద బిల్డప్లు ఇస్తాయి కానీ నేను ఎంత పిరిగోడు అందరికీ కూడా తెలుసు. ఈరోజు నువ్వు పారిపోతుంటే మీ నాయకులే తిట్టుకుంటున్నారు. ఈడు గత ఎన్నికల ముందు కూడా వచ్చాడు, అందరికీ ఫోన్ నెంబర్లు ఇచ్చాడు, ఇప్పుడు పన్నెండు గంటలకు ఫోన్ చేసి వస్తా అన్నాడు. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఫోన్ నెంబర్ కూడా పనిచేయలేదు. మళ్ళీ ఇప్పుడు వీడు వచ్చాడు, వీడు మనల్ని అందరినీ కూడా మధ్యన పెడేస్తారని చెప్పి వాళ్ళు ఆందోళనలో ఉన్నారు. అందుకనే ఒకటి మీ ద్వారా ఈ తెలుగుదేశం పార్టీ నాయకులకి కార్యకర్తలకి మీ ద్వారా తెలియపరిచేది ఏంటంటే, బాబు మీరందరూ కూడా ఈయన్ని చూసుకొని బిల్డప్లు చూసుకొని వాడిని కానీ మీరు వదిలేకపోతే మీరందరూ కూడా రేపు రాబోయే రోజుల్లో మనందరం కూడా కలిసి ఉండాల్సిన ప్రాంతం ఈ నియోజకవర్గం. ఇది ఎన్నికలు అయిపోయింది వెంటనే అలిపూడ పోతాడో, లేకపోతే అక్కడెక్కడో విజయవాడ, లేకపోతే ఎక్కడికో హైదరాబాద్ పోయి వ్యాపారాలు చేసుకుంటాడు. దయచేసి వీడి నడవడిక మీకు తెలుసు. దయచేసి మీరందరూ కూడా కలిసికట్టుగా ఉండి మాతో అందరూ ఉండాల్సిన ప్రాంతం కనుక మరి ఉండండి అని చెప్పి మీ ద్వారా తెలుగుదేశం పార్టీ చెప్తూ, ముఖ్యంగా ఈరోజు ఆర్ఓ గారికి నిబంధనల విరుద్ధంగా అక్కడ కార్యకర్తల్లో డబ్బులు పంచుతున్నాడు. వెంటనే ఆయనపై క్రిమినల్ చర్యలు తీసుకోవాల్సిందిగా మరి వారి మరి ఇవ్వడానికి రావడం జరిగింది. దీంతోపాటు అవసరమైతే రేపు జిల్లా కలెక్టర్ గారిని కలిసి వారికి కూడా ఇస్తాం, ఎన్నికల సంఘాన్ని కూడా ఫిర్యాదు చేస్తాం. ఎట్టి పరిస్థితులు కూడా అక్కడ ఎవరైతే ఉన్నారో మరి వారితో పాటు మాజీ ఎంపీపీలు, జడ్పీటీసీలు కూడా ఉన్నారు. వారందరిపై క్రిమినల్ చర్యలు తీసుకోవాల్సిందిగా మీ ద్వారా ఇప్పుడు మరి ఆర్ఓ గారిని కూడా కోరడం జరుగుతుంది. నమస్తే సార్.
ఒకసారి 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 ఓకే.